మీరు మన ఆంధ్రప్రదేశ్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారా? I mean house అయినా కానీ, apartment or open plot, agriculture land, వీటి రిజిస్ట్రేషన్ వాల్యూ ఎలా తెలుసుకోవాలో మనం ఫోర్ స్టెప్స్లో డిస్కస్ చేద్దాం. స్టెప్ వన్, మీరు వచ్చేసి registrations dot A P dot G O V dot in ఈ వెబ్సైట్ మీరు లాగిన్ అవుతూనే స్టెప్ టూ, అక్కడ మనకి agriculture or non agriculture select చేసుకోవాలి. అవి సెలెక్ట్ చేసుకుంటే మనం నాన్ అగ్రికల్చర్ సెలెక్ట్ చేసామంటే స్టెప్ త్రీ మనకు వచ్చేసి డిస్ట్రిక్ట్ అడుగుతుంది, మండలం అడుగుతుంది, విలేజ్ అడుగుతుంది. ఈ విలేజెస్ ఇవన్నీ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ లోకాలిటీస్ మనకు చూపిస్తాయి. స్టెప్ ఫోర్ యూనిట్ ప్రైజెస్ వస్తుంది. ఇక్కడ యూనిట్స్ అంటే మనకి ఫస్ట్ వచ్చేది వచ్చేసి ల్యాండ్ వాల్యుయేషన్స్. యూనిట్ అనగా అక్కడ వచ్చేసి మనకి స్క్వేర్ యార్డ్స్ ప్రైజెస్. అలాగే మళ్ళీ పక్కనే unit one, unit three, unit four ఇలా ఉంటాయి. అవి ఏంట్రా అంటే మనం అపార్ట్మెంట్ కానీ లేదా హౌస్ కానీ తీసుకుంటే ఆ బిల్డింగ్ యొక్క వాల్యుయేషన్ ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి, అది మనకి స్క్వేర్ ఫీట్ ప్రైజెస్ అన్నమాట. అవి వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఉండొచ్చు, ఫోర్ థౌజండ్ ఉండొచ్చు, ఫైవ్ థౌజండ్ ఉండొచ్చు. వీటిని మీరు బిల్డింగ్ మెజర్మెంట్స్ ఫార్టీకి సిక్స్టీ ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వీటిని మనం క్యాలిక్యులేషన్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ వస్తే ఫస్ట్ ఫ్లోర్ ఉన్నది, దాన్ని ఇంటూ ఫోర్ థౌజండ్ మీకు ఎంత వస్తుందో అది ఆ బిల్డింగ్ యొక్క వాల్యూ. సో ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ కంటెంట్స్ కోసం మన పేజ్ని ఇప్పుడే ఫాలో కొట్టండి.